మీకు ఈ విషయం తెలుసా? రాజమౌళి మహేష్ కాంబో పదహారు సంవత్సరాలకు ముందే ఫిక్స్ అయిందని. మ్యాటర్ ఏంటంటే ప్రజెంట్ రాజమౌళి గారి క్రేజ్ గురించి స్పెషల్ గా చెప్పనక్కర్లేదు. తనతో సినిమా చేయడానికి ప్రొడ్యూసర్స్ క్యూ కడుతున్నారు. కానీ రాజమౌళి మాత్రం తను ఇచ్చిన మాటని ఇప్పుడు నిలబెట్టుకున్నారు. మహేష్ రాజమౌళి కలిసి ఇప్పుడు వారణాసి సినిమా తీస్తున్నారు అనేది అందరికీ తెలిసిందే. కానీ అన్నీ కుదిరుంటే ఈ కాంబోని మనం పదహారు సంవత్సరాల క్రితమే చూసేవాళ్ళం. రాజమౌళి గారు కేఎల్ నారాయణ అనే ప్రొడ్యూసర్ తో మహేష్ ని హీరోగా పెట్టి సినిమా చేయాలనుకున్నారు. కానీ రాజమౌళి బిజీ షెడ్యూల్ వల్ల ఆలస్యం అవుతూ వచ్చింది. దాని తర్వాత బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాల వల్ల చాలా లేట్ అయిపోయింది. మధ్యలో కరోనా ఎఫెక్ట్ కూడా ఈ కాంబో రావడానికి లేట్ అయింది. దానికి తోడు మహేష్ కి సెట్ అయ్యే స్టోరీ కూడా లేకపోవడంతో రాజమౌళి మహేష్ కాంబోకి సెట్ అవ్వలేదు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రాజమౌళి ఫాదర్ విజయేంద్ర ప్రసాద్ గారు ఒక స్క్రిప్ట్ రెడీ చేసి ఇచ్చారు. ఆ స్క్రిప్ట్ మహేష్ కి సెట్ అయిపోయింది. ఎన్నాళ్ళకి మహేష్ తో సినిమా సెట్ అయిందని కేఎల్ నారాయణ గారికి కూడా చెప్పకుండా వాళ్ళ బ్యానర్ లోనే మహేష్ సినిమాని అనౌన్స్ చేశారు. ఇది చూసిన ప్రొడ్యూసర్ ఎంతో మంది క్యూలో ఉన్నా ఎన్నాళ్ళైనా తనకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం చాలా గ్రేట్ అని ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఆయన.